Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తున్నాను. ఈ పునరుద్ధాన దినములో మీరందరూ కూడా మరి సమయానికి మందిరానికి వెళ్ళి దైవ దీవెనలు పొందాలని, ఎవరు కూడా పునరుద్ధాన దినాన్ని నిర్లక్ష్యము చేయకున్నట్లు మీరు సంఘములో ఒక మంచి సాక్షులుగా మీరందరూ జీవించాలని దైవజనుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 40వ వచనాన్ని చదువుదాం. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఆది అపోస్తులు ఉపదేశ క్రమాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. వారు తెలియచేస్తున్న ఉపదేశ క్రమములో నాలుగవ అనుభవము ప్రత్యేకంగా జీవించటం. ప్రభువుని నమ్ముకున్న మనందరము కూడా మూర్ఖులైన ఈ తరానికి, ఈ లోకానికి మనము వేరై ప్రత్యేకించబడిన వారమై ప్రత్యేకమైన జీవితాన్ని మనము కలిగి ఉండాలని ఆది అపోస్తులు బోధించారు. ఈ ఉదయకాలం మనందరము కూడా ప్రత్యేకంగా జీవించాలి. ప్రభువును అనుసరించి మనము జీవించాలి. అపోస్తులైన పౌలు అంటాడు, ఈ లోక మర్యాదను అనుసరింపకూడదని ఇక్కడ హెచ్చరిస్తున్నారు అపోస్తులు. మనము ఎలాగు బ్రతకాలి? మరి మనము ఎలాగు జీవించాలి? ఎలాగు బ్రతకాలంటే మనము దేవుని కొరకు బ్రతకాలి. లోక పిల్లల పద్ధతి వేరు. మనము వాక్యానుసారంగా జీవించాలి. మనము నీతిని కలిగి, భక్తిని కలిగి, విశ్వాసతను కలిగి, పరిశుద్ధతను కలిగి మనము జీవించాలి. అలాగు మనము జీవించటము ద్వారా దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తారు. ఈ ఉదయకాలము చాలా మంది ప్రభు నమ్ముకుంటున్నారు, ప్రభు యొద్దకు వస్తున్నారు. కానీ మనము ప్రత్యేకించబడిన వారమని, మనము దేవుని పరిశుద్ధమైన జనాంగమని చాలా మంది గుర్తించలేక ఈ లోకముతో కలిసిపోయి లోకములో లోకాచారాలను అనుసరిస్తూనే జీవిస్తున్న వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. మనందరము కూడా ప్రత్యేకించబడాలి, ప్రత్యేకించబడాలి. దేవుడు తన ప్రజలను ఆయన ప్రత్యేకించుకున్నాడని, ఏర్పాటు చేసుకున్నాడని, తన రాజ్యము కొరకు సిద్ధపరుస్తున్నాడు గనుక మనందరము కూడా ఎక్కడున్నా, ఎందరిలో ఉన్నా ప్రత్యేకతను కలిగి మనము జీవించాలి. అందరిలాగా మనం జీవించకూడదు, అందరిలాగా మనం ప్రవర్తించకూడదు. మన యొక్క ప్రవర్తన గాని, మన మాట గాని, మన నడవడిక గాని ప్రత్యేకంగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం. అంతటా హామాను అహష్వేరోషుతో చెప్పినదేమనగా, మీ రాజ్య సంస్థానములన్నిటి అందుండు జనుల్లో ఒక జాతి వారు చెదరి ఉన్నారు, వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నవి. ఇక్కడ హామాను రాజుతో చెప్తున్నాడు, అయా మన రాజ్యములో ఒక జాతి వారు ఉన్నారు. ఈ జాతి వారు ఎవరితో కలవరు, వారి యొక్క విధులు వేరు, వారి యొక్క విధానాలు వేరు, వారి ప్రవర్తన వేరు, వారు ప్రత్యేకంగా జీవిస్తున్నారు. మీరిస్తున్న ఆజ్ఞలను కూడా వారు గైకొనట్లేదు. వారు ఎంత ప్రత్యేకంగా ఉన్నారంటే ప్రభువు కోసం బ్రతకడం కోసం వారు మీ ఆజ్ఞలను కూడా అనుసరించట్లేదు. అంటే అర్థం ఏంటంటే వారు చావడానికైనా ఇష్టపడుతున్నారు కానీ ప్రత్యేకతను పోగొట్టుకోవట్లేదు. వారు ప్రత్యేకించబడి జీవిస్తూ ఉన్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని కూడా పరిశుద్ధ జనాంగముగా ఆయన మనల్ని పిలిచాడు కనుక ఆయన పరిశుద్ధమైన రాజ్యానికి మనం వారసులుగా జీవించాలంటే మనం అందరితో కలిసిపోవడం కాదు గాని మనందరికి ఒక ప్రత్యేకత ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో మనం చూసినట్లయితే బబులోను చెరలోనికి వెళ్ళినటువంటి ఆ బాలురు వారు అన్ని విషయాల్లో వారికి స్వేచ్ఛనిచ్చారు. ఆ బాలురు అంటారు, రాజభోజనాన్ని మేము తినము, మేము యూదులము గనుక మేము అన్ని ఆచారాలను మేము అనుసరించము, మేము ప్రత్యేకముగా ఉంటామని చెప్పారు వాళ్ళు. వాస్తవంగా చెరలోకి వెళ్ళిన వారు బాలురైండు కూడా వారు ప్రత్యేకతను వారు కాపాడుకున్నారు. ఈ దినాలలో అనేక సందర్భాలలో మనము లోకాన్ని అనుసరిస్తూ, సాంప్రదాయాలను అనుసరిస్తూ అనేక సార్లు మనము ప్రత్యేకమైన జీవితాన్ని జీవించవలసిన వారు అందరితో కలిసిపోయి మనము అపవిత్రులుగా మార్చబడుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం మనకి బోధిస్తుంది, మన భక్తి ఎలా ఉండాలంటే ఇహలోక మాలిన్యమును మనకు అంటించుకోకుండా ఎవరైతే తమను తాము కాపాడుకుంటారో అదే దేవుని ఎదుట నిష్కలంకమైన పవిత్రమైన భక్తి అని యాకోబు తెలియచేశారు. ఈ ఉదయకాలం మనందరము కూడా దేవుని కొరకు, ఆయన రాజ్యము కొరకు ప్రత్యేకించబడిన వారమై, పాత నిబంధనలో మనం చూస్తాం, నాజీరు చేయబడతారు. మనందరము కూడా మనకు మనము మన జీవితాన్ని ఇంతకాలము లోక సంబంధమైన వాటి కొరకే మనము జీవించాము, ప్రయాసపడ్డాము. ఈ ఉదయకాలమైన మనందరము కూడా ప్రత్యేకమైన జీవితం కలిగి జీవించటానికి ఈ ఉదయం నుండే మనము సాధన చేయడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే మనము సాధన చేస్తామో మనము సామర్థ్యాన్ని పొందుకుంటాం. ప్రభు రాకడ సమీప దినాలలో ఉన్నాం గనుక మనల్ని మనం కాపాడుకుంటూ ఎక్కడ ఈ లోక మాలిన్యం అంటించుకోకుండా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మన పరిశుద్ధతను, మన సమర్పణను మనము కోల్పోకుండా దేవుని సన్నిధానములో మనందరము కూడా జీవించవలసిన వారమై ఉన్నాం. వారు చెప్తున్నారు, ఒక జాతి చెదరిన జాతి ఉంది, వారు విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి, వేరుగా ఉన్నాయి. మరి మనము దేవుని పిల్లలము కదా. మన యొక్క జీవితము, మన యొక్క ప్రవర్తన, మన యొక్క నడవడిక వాక్యానుసారంగా ఉండాలి. వాక్యం ఏం బోధిస్తుందో ఆ బోధకు మనం లోబడి మనల్ని మనం ప్రత్యేకించుకుని మనము జీవించవలసిన వారమై ఉన్నాం. అపోస్తులు వారు హెచ్చరించినప్పుడు వారందరూ కూడా తమ జీవితాలను ప్రభు కోసం ప్రతిష్ఠించుకున్నారు, ప్రత్యేకించుకున్నారు, ప్రత్యేకంగా బ్రతకడం మొదలు పెట్టారు. మనము కూడా అట్టి ప్రత్యేకమైన జీవితం ప్రభు కోసం జీవిందాం. అలాగు జీవించినాడు దేవుడి ఉదయకాలము ప్రతి ఒక్కరిని కూడా అలాంటి ప్రతిష్టతలోనికి, అలాంటి ప్రత్యేకమైన జీవితం కలిగి జీవించటానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచు మా బిడ్డలందరినీ దీవించండి. ఆది అపోస్తుల ఉపదేశ క్రమాన్ని అనుసరించి మేమందరము కూడా ఆది అపోస్తుల అడుగు జాడల్లో వాక్యానుసారంగా మేము జీవించటానికి, అలాంటి భక్తిని కలిగి మేము బ్రతకడానికి, అలాంటి ప్రత్యేకమైన జీవితాలు మాకందరికీ మీరు ప్రసాదించమని, ఎవరైతే మీ కొరకు బ్రతకాలని ఈ ఉదయకాలము తీర్మానము చేసుకుంటున్నారో వారందరినీ ప్రత్యేకపరిచి మీకు సాక్షులుగా జీవించినట్లు అట్టి ప్రత్యేకతను మాకందరికీ దయచేయమని, ప్రార్థన అవసరతకు ఉన్న బిడ్డలందరి ఎడల మీరే అద్భుతమైన కార్యాలు చేసి మీ కొరకు రోషము కలిగి భక్తి చేయగలిగినట్లు అటు దైవకమైన మీ ఆత్మ చేత మమ్మల్ని అందరినీ ప్రత్యేకపరిచి మీ రాజ్య వారసులుగా మీరు సిద్ధపరిచి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.